పాల్ అందించే స్ఫూర్తిదాయకమైన telugu చిన్న కథలకు స్వాగతం. వినండి, ఆనందించండి.
శాంతమైన సముద్రతీర పట్టణంలో మీరా అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె ప్రపంచానికి ఉపయోగపడే ఏదో మంచి పని చెయ్యాలని కలలు కంటూ ఉండేది. ప్రతి సాయంత్రం ఆమె తన ఇంటి వెనుక ఉన్న చిన్న కొండపైకి ఎక్కి సముద్రం మీద వెలిగే దీపస్తంభాన్ని చూసేది. మీరాకు ఆ దీపస్తంభం ఆశ యొక్క చిహ్నంలా అనిపించేది. ఎప్పుడూ నిలకడగా నిలబడి, ప్రకాశిస్తూ, తుఫాన్లలో కూడా ఇతరులకు దారి చూపించే దీపస్తంభం. ఒక చల్లని శీతాకాల ఉదయం దీపస్తంభం కాంతి సాధారణంగా ఉన్నంత ప్రకాశంగా లేదని మీరా గమనించింది. కొండపైకి ఎక్కుతుండగా గాలికి వణుకుతున్న ఒక చిన్న కుక్కపిల్లను ఆమె చూసింది. ఆమె ఏమాత్రం ఆలస్యం చేయకుండా కుక్కపిల్లను తన స్కార్ఫ్లో చుట్టి తన ఉష్ణాన్ని పంచుకుంటూ ముందుకు నడిచింది. దీపస్తంభం దగ్గరికి చేరుకున్నప్పుడు అక్కడి కాపరి మంచులో జారి కాలు గాయపడినట్లు మీరా తెలుసుకుంది. ఆమె కుక్కపిల్లను కాపరి పక్కన ఉంచి అతనికి ఓదార్పు ఇచ్చి వెంటనే చుట్టుకొలిచిన ఎత్తైన మెట్లు ఎక్కడం ప్రారంభించింది. అగ్రభాగానికి చేరుకొని ఆమె గాజును శుభ్రం చేసి, వత్తిని సరిచేసి, లెన్స్ను పాలిష్ చేసింది. కొద్దిసేపటికి ప్రకాశవంతమైన కాంతి మళ్లీ ఆకాశాన్ని నింపింది. మీరా కుక్కపిల్లతో ఇంటికి నడుస్తూ చిన్న చిన్న సహాయాలు కూడా పెద్ద మార్పులు తీసుకురాగలవని గ్రహించింది. ఒకరిని ఆదుకోవడం, చిన్న జంతువును కాపాడడం లేదా ఒక దీపం వెలిగేలా చూడడం వంటి పనులు.